తెలుగు రాష్ట్రాలలో అతిపెద్ద ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ లో ఒకటైన గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఉచిత లివర్ ఫంక్షన్ టెస్టుల శిబిరాన్ని నిర్వహించినట్లు హాస్పిటల్ ఎండీ డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు తెలిపారు. ఆకలి లేకపోవడం, కడుపు ఉబ్బరం, కడుపులో మంట, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందులు లివర్ ఫంక్షన్ కు సంబంధించిన సమస్యకు కారణమవుతాయని చెప్పారు. అటువంటి సమస్యల నుండి బయటపడేందుకు శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్ అందిస్తున్న వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. అత్యంత దీర్ఘకాలిక వ్యాధులైన కీళ్ల నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, పక్షవాతం, సోరియాసిస్ వంటి వ్యాధులకు తమ హాస్పిటల్లో అత్యుత్తమ వైద్యం లభిస్తుందని ఆయన వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్ కొట్టకల్ ఆయుర్వేదశాల కేరళ వారి యొక్క అనుబంధ సంస్థ, తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఆయుర్వేదిక్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, సుమారు 120 బెడెడ్ ఆయుర్వేదిక్ హాస్పిటల్. ఇక్కడ ఈరోజు ఉచితంగా లివర్ ఫంక్షన్ టెస్టులు అంటే ఎల్ఎఫ్టి అంటే మనకి ఇప్పుడు SGOT, SGPT, ALT, serum bilirubin, indirect, total ఈ పరీక్షలన్నీ కూడా ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నగర ప్రజలందరూ ఈ యొక్క ఉచిత టెస్టులు చేయించుకొని వారి యొక్క లివర్కి సంబంధించిన వ్యాధులను త్వరితగతిన గుర్తించి తొందరగా వైద్యం చేయించుకోవడం వల్ల మనకు అనారోగ్యం నుంచి రక్షించుకోవచ్చు. మనం కామన్గా చూసినట్లయితే అందరిలో ఎక్కువగా ఆకలి లేకపోవడం, కడుపు ఉబ్బరము, కడుపులో మంట, నొప్పి, కొన్నిసార్లు కనురెప్పల కింద కళ్ళలో కింది భాగంలో స్క్లీరా అంటాము, పసుపచ్చగా మారటం, గోళ్ళు తెల్లగా మారటం, ఏమీ తినకపోవడం, ఇలాంటివి ఏదైనా తిన్నా జీర్ణం కాకపోవడం, ఇలాంటివి మనకి సహించకపోవడం, ఇలాంటి లక్షణాలు మనకు లివర్ సంబంధిత వ్యాధుల్లో కనపడుతూ ఉంటాయి ఈ లక్షణాలు. కాబట్టి ఈ లక్షణాలను బట్టి మనము ఈ యొక్క వ్యాధుల్ని గుర్తించవచ్చు. ఇప్పుడు అందరిలో చూసినట్లయితే ముఖ్యంగా హెపటోమెగాలి అని, సిరోసిస్ ఆఫ్ లివర్ అని, ఇలాంటి ప్రాణాంతక వ్యాధులు ఎటువంటి ఇది లేకుండా మనకు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉచిత టెస్టులు అందరూ చేయించుకొని అందరం కూడా మనము ఈ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని చెప్తున్నాం. అదేవిధంగా మన ఆయుర్వేదిక్ హాస్పిటల్లో అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులైన కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, ఇలాంటి డిస్క్ ప్రాబ్లం లాంటి దీర్ఘకాలిక వ్యాధులే కాకుండా సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులు, అదేవిధంగా పక్షవాతం, gastric ulcers, cirrhosis of liver, hepatomegaly, పసతిత్తులు రాళ్ళు, ఇలాంటివన్నీ కూడా చూస్తాము. కాబట్టి అందరూ మా యొక్క వైద్య బృందం యొక్క ఆధ్వర్యంలో జరిగే ఈ ఉచిత వైద్య పరీక్షలు మరియు ఉచిత నాడీ పరీక్షని ఉపయోగించుకోగలరని మనవి.